Hi, welcome to Kiran T V. Pawan Kalyan Chandrababu భేటీ గంటన్నర పాటు జరగటం అనేది చర్చనీయాంశం. చాలా రోజుల తర్వాత పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు ఇంతసేపు కలవటం, సో ఏం చర్చించుకుని ఉంటారు? సో తెలంగాణ ఎన్నికలు అయిపోయినాయి, ఇప్పుడు ఏపీ ఎన్నికల మీద ప్రధానంగా దృష్టి కేంద్రీకరించే పరిస్థితి, కేంద్రీకరించాల్సిన అవసరం కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఈ చర్చకు ఎలాంటి ప్రాధాన్యత ఉంది? మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం సార్. సార్, ఏంటి సార్ ఈ చర్చ ప్రధాన ఉద్దేశాలు ఏమై ఉండొచ్చు అంటారు?
నమస్కారం కిరణ్ గారు. పక్కనున్న తెలంగాణ రాష్ట్రంలో వాడివేడిగా రాజకీయాలు రేవంత్ రెడ్డి రూపేణ ఆ వేడి సెగ ఆంధ్రప్రదేశ్లో తగిలిందని అనుకోవాలి.
ఆహా.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలంటే కలిసి ముందుకెళ్ళాలనేది స్పష్టంగా ఉంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల సమన్వయ మీటింగ్లు ఏర్పాటు చేసుకున్నారు. అక్కడ ఒకటి రెండు చదురుమదురు సంఘటనలు, హైరార్కీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి సహజం ఎక్కడైనా జరిగేది. దాన్ని ఓవర్కమ్ అయ్యి అభ్యర్థుల్ని, పొత్తులు, ఇవన్నీ కూడా పారామీటర్స్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూస్తున్నారు. ఇంకో మూడు మాసాలే అంటే వంద రోజులు చేతిలో ఉన్నాయి. ఎలా వెళ్ళాలి అనేది ముఖ్యమైన ఇది. ఎందుకంటే ఇక్కడ నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలో రేవంత్ రెడ్డి రూపం అంటే రేవంత్ రెడ్డి సీఎం అవడానికి ప్రధానంగా చంద్రబాబు నాయుడు సహకారం ఉందని చెప్పి అందరూ అనుకుంటున్న విషయం. కాబట్టి ఆ దిశగానే, ఎందుకంటే నా గురువు చంద్రబాబు నాయుడు అంటాడు రేవంత్ రెడ్డి. ఇదే పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయనకు ఉత్సాహంతో ఉన్నాడు, మరింత ఉత్సాహం ఒకవైపు.
అసలు సోషల్ మీడియాలో పోస్టులు ఎట్లున్నాయంటే చందు శ్రీనివాస్ గారు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారట చంద్రబాబు. ఓ రేవంత్ గెలిచింది రేవంత్ రెడ్డి అయితే చంద్రబాబు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారని రకరకాల, అంటే ఒక ఉత్సాహం అయితే డెఫినెట్గా వచ్చింది సార్.
సరే, రక రకరకాలుగా అనుకుంటున్నారు. ఆయన డెఫినెట్గా వచ్చింది.
మీరు కర్ణాటక నుంచి ఆ వైబ్స్ తెలంగాణకి ఎట్లా వచ్చినాయి మీరు చూడండి. కర్ణాటకలో కాంగ్రెస్ గెలిచే నాటికి ఇక్కడ తెలంగాణలో అసలుకి కాంగ్రెస్ పార్టీకి ఏ రోజు పోటీలు లేదు. అప్పుడు ఒక్కసారి గెలవంగానే అను గెలవంగానే అనుకోకుండా వైబ్స్ ఇక్కడికి రావడం, ఇక్కడి నుంచి మళ్ళీ ఏపీకి వైబ్స్ వెళుతున్నట్టుగా కనపడుతుంది సార్ నాకు.
లేదు లేదు, ఉప ఎన్నికల్లో కూడా లేదు. డెఫినెట్గా ఇది డెఫినెట్గా ఉంటుంది. రేపు దీని వెనక చాలా పరిణామాలు వేగంగా మారుతాయి. ఈ అద్భుతమైన అవకాశాన్ని రేపు జరిగే ఎలక్షన్స్లో అందిపుచ్చుకోవాల్సిన అవసరం పవన్ కళ్యాణ్కి, చంద్రబాబు నాయుడు గారికి ఉన్నది. కాబట్టి ఒకవైపు yuvagalam ద్వారా ఆయన చేస్తున్నాడు. yuvagalam ముగింపు యాత్రలో వీళ్ళిద్దరూ ఒకే వేదిక మీద కలుస్తారని చెప్పేసి కూడా కనపడుతుంది. ఇదే జరగాలి, ఇంకా టైం లేదు. కాబట్టి బలమైన జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలంటే మరొక్కసారి చెప్తున్నా, చంద్ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవటం మామూలు విషయం కాదు. వీళ్ళిద్దరి మధ్య సఖ్యత ఉండాలి. వీళ్ళిద్దరి మధ్య కాకుండా వీళ్ళ పార్టీ కేడర్లో కూడా సమన్వయం లేకపోతే, ఒకరికొకళ్ళు ఇదే జరుగుతూ ఉంటే, ఆ సమన్వయ లోపం లేకుండా ఇద్దరు కూడా పట్టు విడుపులతో ఒక మెట్టు దిగి ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ముందుకెళ్తే తప్పితే ఇది జరగదు. దీనికి తోడు రేపు బీజేపీ కూడా మంచి ఉత్సాహంతో పక్కన రాష్ట్రాల్లో ఎలక్షన్స్ గెలిచి ఉన్నది కాబట్టి బీజేపీతో కూడా డెఫినెట్గా ఈ మూడు పార్టీలు కలిసే వెళ్ళే అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఇక్కడ టీడీపీ పోటీ చేయకపోయినా అక్కడ టీడీపీ, బీజేపీ, జనసేన మూడు కలిస్తే ఉమ్మడిగా కనుక వెళ్తే ఈ సంకీర్ణ కూటమి
బీజేపీ మైనస్ అంటున్నారు కొంతమంది.
అదేం ఉండదండి. ఇప్పుడు మైనస్ అనుకున్న ప్లేస్లో
బీజేపీ ఇప్పుడు బీజేపీ తెలంగాణలో కూడా ఏ రకంగా బీజేపీ దొంగ రాజకీయాలు చేసి, అంటే తప్పు అట్లా అన అనొద్దేమో కానీ బట్ నేను అనాల్సి వస్తుంది. ఎందుకంటే సో బీఆర్ఎస్తో కలిసిపోయారు, కలిసిపోయి బయటకు మాత్రం వేరే నాటకాలు వేస్తున్నందువల్ల ప్రజలు తగిన బుద్ధి చెప్పారని నేను అనుకుంటున్నాను.
ఓకే, అభిప్రాయం మీ మీ అభిప్రాయాన్ని నేను అంటే నేను పూర్తిగా ఏకీభవించను, కానీ పాలిటిక్స్ is a politics అంటే కిరణ్ గారు యాజ్ ఏ సీనియర్ జర్నలిస్ట్గా మీకు తెలియదు కాదు, రెండు దశాబ్దాల పైన మీడియాలో ఉన్నారు, అనేక మంది ముఖ్యమంత్రుల దగ్గరగా ఇంటర్వ్యూ చేశారు కాబట్టి politics is a poison.
అది అది నా అభిప్రాయం, మీ అభిప్రాయం కాదు.
Politics తెలిసిన వాళ్ళు సక్సెస్ అవుతారు. ఎవరైనా మోడీ గారైనా ఎవరైనా కానీ, ముఖ్యంగా మోడీ గారు అమిత్ షా గారు ఇద్దరు మనం కూడా చాలా డిస్కషన్ చెప్పు కోటిల్లో.
అయితే నా ఉద్దేశం ఏంటంటే సార్, బీజేపీ ఇవాళ ఇక్కడ తెలంగాణలో ఆడిన దొంగ నాటకాలు ఏపీలో కూడా ఆ దొంగ నాటకాలు ఆడి ఇటువైపు బీజే ఈ కూటమిలో ఉంటూ ఆ జగన్కి సపోర్ట్ చేసే పరిస్థితి ఏమైనా ఉంటుందా అని ఒక చాలా మంది అనుమానం.
మీ ఎస్ఎస్ ఆ విషయంలో మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు.
అది
అక్కడ ప్రజల క్లా ప్రజల క్లారిటీతో ఉన్నారు, అట్లా ఉండదు అని చెప్పి డౌట్ పడాల్సిన పని లేదు అంటున్నాను.
ఖచ్చితంగా అట్లా ఉంటుంది అంటారా?
అక్కడ ఏముండదు.
ఓకే
అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా చైతన్యవంతంగా ఉన్నారు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చూశారు.
ఓకే
ఆయన ఏ విధైతే ఇరవై రెండు మంది ఎంపీలు ఇస్తే మెడలు వంచుతానన్నాడు, ఎవరు ప్రధానమంత్రి అయినా ఆయన ఉంచాడా, మెడలు వంచాడా, మెడలు వంచి తీసుకొచ్చాడా ప్రధానమంత్రి గారిని అనేది మనం చూసుకోవాలా. ఇక్కడ పాయింట్ ఆఫ్ ఏంటంటే స్పెషల్ స్టేటస్ లేదు, అమరావతి లేదు, గెజిటెడ్లో కూడా అమరావతి అని చెప్పి రాజధాని చెప్పి చూపించారు. ఆయన ఏదో విశాఖపట్నం వెళ్ళినా అక్కడ ఉండలేని పరిస్థితి, తీర ప్రాంతం గుజరాత్ తర్వాత అంత పెద్ద తీర ప్రాంతం ఉండి పరిశ్రమలు తీసుకురాలేని పరిస్థితి, పది మంది IT company పది IT కంపెనీలు కూడా పట్టుమని లేవు, సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు, అది లేదు, పోలవరం పూర్తి చేయలేకపోయారు. అనేక పారామీటర్స్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలి అంటే బీజేపీతో కలిసి నడవాల్సిందే.
ఓకే
అదే సమయంలో tdp janasena ఇద్దరు కలిసి స్ట్రాంగ్గా ఎదుర్కోగలిగితే ఆయనకున్న నాలుగు దశాబ్దాల అనుభవం, ఈయనకున్న పోరాట పటిమ, ఇద్దరు కలిసి బలంగా ఎదుర్కొనే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి.
రైట్. ఇక్కడ నేను చెప్తున్నది ఏంటంటే తెలంగాణ ఈ janasena అధినేత పవన్ కళ్యాణ్ అలా చంద్రబాబు కలిసి ఇవాళ కలవడం ఒకటిన్నర గంట చర్చ జరిగింది అంటున్నారు కదా. ఈ చర్చలో తొందరగా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ సీట్లు ప్రకటించేస్తే పనిలోకి వెళ్ళిపోతారు కదా. ఆ రకమైన చర్చ ఏమైనా జరిగి ఉంటుందా?
డెఫినెట్గా, ఎందుకంటే ఫీల్డ్లో వెళ్ళాలి, వెళ్ళకపోతే క్లారిటీ ఉండాలి.
ఎందుకంటే తెలంగాణ అనుభవం ఏం చెప్తుంది, ఇరవై రోజుల ముందు మీరు సీట్లు ప్రకటించడం వల్ల అసలు పనే చేసుకోలేకపోయారు కదా.
అవును, డెఫినెట్గా ముందే ప్రకటించాల్సిన అవసరం ఉంది. చేతిలో తొంభై రోజులు వంద రోజుల సమయం ఉంది కాబట్టి వీళ్ళిద్దరి మధ్య ఇమీడియట్గా క్లారిటీ రావాలి. ఆయా పార్టీ janasena ఎంత పోటీ చేస్తుంది, టీడీపీ ఎంత పోటీ చేస్తుంది, బీజేపీ రేపు కలిసి వెళ్తే ఏ విధంగా ఎన్ని సీట్లు ఇవ్వాలి అనేది. ఒకవైపు ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్ రెండు జరుగుతున్నాయి ఇక్కడ.
అవును,
మనం అది పారామీటర్ తీసుకోవాలా. ఎమ్మెల్యే ఎక్కువ స్థానాలు ఇవ్వకపోతే ఎంపీ స్థానాలు బీజేపీకి ఇవ్వాల్సిన అవకాశం ఉంటుంది. అట్లా రెండు పార్టీలు కలిసి ఒక మ్యూచువల్ అండర్స్టాండ్తో ఆ పొత్తుల్లో డిసైడ్ చేయాల్సిన అవసరం ఉంది. ముందుగా డిసైడ్ చేస్తే ఒక మంచి పరిణామంగా మనం భావించాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఢీకొట్టాలంటే సమర్థవంతమైన ఉండాలి, అధికంగా అంగబలంగా అన్నీ ఉండాలి. అన్నీ ఉంటేనే తప్పితే అతను ఢీకొట్టలేరు. ఒకవేళ వీళ్ళిద్దరి మధ్య ఏమర్థమైన వేరియేషన్స్ ఉన్నా ఆయన రాజకీయ చక్రం తిప్పుతాడు. కాబట్టి ఈ మూడు పార్టీలు కలిస్తే అద్భుతమైన అవకాశం
కార్యాచరణ రూపొంది ఉంటుంది అను అనుకోవచ్చుగా మనం. ఈ ఈ గంటన్నర చర్చలో ఒక కార్యాచరణతోటి ముందుకెళ్ళే అవకాశం.
డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్. ఒకవైపు తుఫాను చీరాల ప్రాంతంలో తీరం దాటింది, చాలామంది కోల్పోయారు, అన్ని పంట చేతికి వచ్చి కోల్పోయారు. ఏ విధంగా తుఫాను కార్యక్రమాల్లో janasena టీడీపీ సంయుక్తంగా ముందుకెళ్ళాలి, రెండు ప్రభుత్వ వ్యతిరేక పనుల్ని ఏ విధంగా ప్రజల ముందుకు తీసుకెళ్ళాలి, ఉమ్మడి మేనిఫెస్టో ద్వారా ఏ విధంగా ప్రజా ప్రజలకి మనం గ్యారంటీ ఇవ్వాలి. ఈ అన్నిటికంటే మీరు అన్నట్టు ముఖ్యంగా నియోజకవర్గాల సమన్వయ బాధ్యతలు
పొత్తులు, ఎత్తులు, సీట్ల ప్రకటన ఇవి లేకపోతే ఇవి వంద రోజుల ముందు పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు వంద రోజులే ఉంది ఎన్నికలు అన్నారు, చెప్పి కూడా పది రోజులు అవుతుంది, తొంభై రోజులు.
డెఫినెట్గా పొత్తులు
ఈ మూడు నెలలు కరెక్ట్గా పోటీ చే అంటే అభ్యర్థులను ప్రకటించి ముందుకెళ్ళకపోతే ఇద్దరికి నష్టమే అదే.
నష్టమే. పొత్తులు, ఎత్తులు, వ్యూహాలు, నియోజకవర్గాల బాధ్యతలు అతి త్వరలో అప్పచెప్పకపోతే చాలా కష్టమే. చాలా చక్కగా తీసుకెళ్ళాలి ముందుగా, వీళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ వెళ్తే మంచి పరిణామాలు ఉంటాయి.
Yes, right, thank you very much Chandusrinivas గారు.
Thank you అండి.
మొత్తం మీద ఈ చర్చ చాలా కీలకంగా మారే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో తీసుకోవాల్సిన నిర్ణయాల మీద చర్చించినట్టుగా విశ్లేషకులు చెప్తున్నారు. మరి రాబోయే రోజుల్లో ఈ రాబోయే వారంలో ముఖ్యంగా పదిహేడో తారీఖు yuvagalam పాదయాత్రలో పవన్ కళ్యాణ్ గారు కూడా జత అవుతారని చెప్తున్న నేపథ్యంలో సో అక్కడ ఆ వేదికగా ఏదైనా ఒక కీలకమైన ప్రకటన వస్తుందా? సో అభ్యర్థుల ప్రకటన దగ్గర నుంచి పొత్తులు, సీట్ల ప్రకటన వరకు ఇలాంటి ఏమైనా ఉండొచ్చా అనే ఒక అంచనాలు కూడా మొదలయ్యాయి. మరి చూద్దాం ఎంతవరకు janasena తెలుగుదేశం పార్టీ కలిసి ముందుకెళ్తాయో. నమస్తే.